హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి. అమ్మ వాళ్ళ దగ్గర 1 మంత్ నుంచి ఉన్నాను కాబట్టి ఇంకా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, రేపు పొద్దున్న వెళ్తా అని చెప్పేసి నేనైతే ముందు రోజే బట్టలన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అయితే ఇన్ని రోజులైతే మా అమ్మ అన్ని బట్టలు అయితే సర్ది ఎక్కడిదక్కడ పెట్టేదండి. ఇంకా అవన్నీ నేనైతే ఈరోజైతే మంచిగా అన్నీ తీసేసి ఇంకా బ్యాగ్లో అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా నావి, మా పిల్లలవి అన్నీ తీసుకున్నానండి. సో మార్కెట్ రోజైతే అవి కోసము, రీతు కోసం అయితే కొన్ని బట్టలు తీసుకున్నాను అనమాట. సో అవైతే ఇంకా అన్నీ కొత్త బట్టలు కానీ పాత బట్టలు కానీ అన్నీ సర్దేసి పెట్టేసుకోవాలి అనుకుంటున్నానండి. సో వచ్చేటప్పుడు అయితే కొన్ని తీసుకొచ్చాను, ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చాలా బట్టలు అయితే అయిపోయాయండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి పిల్లలకైతే డైలీ వేర్స్ చాలా అవసరం పడతాయి కదండి ఇంట్లో అయితే. సో ఎప్పటికప్పుడు అంటే వాష్ చేసినవి తొందరగా ఆరిపోకుండా ఎండిపోకుండా ఉంటాయి బట్టలు అని చెప్పేసి తీసుకున్నానండి. సో ఇవైతే డైలీ వేర్కి మంచిగా పనిచేస్తాయండి. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, మంచివి క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉన్నాయండి క్లాత్ అయితే. సో ఇవైతే డైలీ వేర్కి రీతు కోసం తీసుకున్నాను అనమాట.
కొన్ని అయితే అభి కోసం కూడా డైలీ వేర్కి అయితే తీసుకున్నామండి. బట్టలు అయితే మంచి కలర్స్, మంచి క్లాత్ అయితే దొరికాయండి. సో ఫుల్ సాటిస్ఫై అయితే అయిపోయానమాట. ఇవన్నీ అయితే ఒక కవర్లో ప్యాక్ చేసి అలానే తీసుకెళ్తానండి.
ఇద్దరు పిల్లలకైతే మంచిగా ఈ వర్షాకాలం మొత్తం అయితే వెళ్ళిపోతుందండి. సో మంచి క్లాత్ అయితే దొరికాయి అన్నమాట మాకైతే. ఇంకా టీ షర్ట్స్ కానీ షార్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ అవి తీసుకున్నామండి. సో పిల్లలి బట్టలు కానీ ఇంకా నావి అన్నీ అయితే ఒకసారి బట్టలు అయితే ఇంకా కూర్చొని సర్దుకుంటున్నానండి. సో ఇవన్నీ అప్పటికప్పుడు వెళ్ళేటప్పుడు సర్దుకోవడం అంటే కొన్ని బట్టలు అయితే మనం మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఇంకా అన్నీ అయితే కూర్చొని ఇంకా ఈవినింగ్ టైంలో మంచిగా సర్ది పెట్టేసుకున్నానండి. సో పొద్దున్న అయితే తొందరగా వెళ్ళేది ఉందనేసి మా వారైతే చెప్పారండి. సో మా హస్బెండ్ అయితే రేపు పొద్దున్న 9 కల్లా వచ్చేస్తాను, ఇంకా 10 కల్లా మనం అక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేస్తే ఇంకా ముందు రోజే అన్నీ సర్దుకున్నానండి. ఇక్కడ చూడండి, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మా రీతుకైతే ఈ పౌచ్ అయితే చాలా నచ్చిందండి. ఒకసారి షాపింగ్కి వెళ్తే అక్కడ కనిపించింది అనమాట. ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఈ పౌచ్ కానీ తీసుకున్నామండి. సో నాకు కూడా నచ్చిందండి చూడగానే, ఇంకా అందుకే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ బ్యాగ్ అయితే మా అమ్మ తీసుకుందండి, కానీ మా అమ్మకు నచ్చలేదనేసి మళ్ళీ నాకే ఇచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ బ్యాగ్ అయితే మా చిన్న చెల్లెలది అనమాట. సేమ్ ఇలాంటి బ్యాగే నేనైతే మా అత్తమ్మ కోసం తీసుకున్నానండి. తనకు కూడా చాలా ఇష్టం అనమాట అలాంటి చిన్న బ్యాగ్స్ అయితే. సో తనకు ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా మా అమ్మకు వద్దని చెప్తే ఆ బ్యాగ్ అయితే నాకు ఇచ్చేసిందండి. సో ఇంకా ఇలా అన్నీ చిన్న చిన్న షాపింగ్ కూడా చేసామన్నమాట. సో అవన్నీ మంచిగా చూసి ఇంకా నేనైతే సర్దుకొని బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నానండి. సో పొద్దున్న వెళ్ళిపోతామనగా చాలా ఇంకా బాధ అనిపించింది అనమాట. 2 డేస్ నుంచే మా అమ్మ నాన్న అయితే చాలా బాధపడ్డారండి. నెల రోజుల నుంచి ఉండి ఒకటేసారి వెళ్ళిపోతున్నావు అనేసి ఇంకా మస్తు ఏడ్చేశారనమాట. లాస్ట్లో అయితే చాలా బాధ అనిపించిందండి. ఇంకా అనిపించింది ఏంటంటే ఎప్పుడైనా సరే వస్తే ఒక 1 డే 2 డే అలా ఉండేసి వెళ్ళిపోవాలి, కానీ ఇలా ఒక్కొక్క నెల అస్సలు ఉండొద్దు, వాళ్ళకి బాధ, వెళ్ళేటప్పుడు మనకి బాధ అనిపించిందండి. సో ఇంకా నేనైతే అలా డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఉండే అంటే ఉండడానికి కూడా మనకు వీలు ఉండదన్నమాట. సో ఎవరి సంసారం వాళ్ళకు ఉంటుంది కాబట్టి అంతగా వెళ్ళడానికి మనకు టైం ఉండదు, వాళ్ళకు కూడా టైం ఉండదన్నమాట. సో ఈసారి అయితే నేను సర్జరీ అయిందనేసి ఉన్నానండి, కానీ మా అమ్మ నాన్నలకైతే చాలా కనెక్ట్ అయిపోయానన్నమాట. వాళ్ళు కూడా ఇంకా నన్ను ఒక్కటేసారి నేనైతే వెళ్ళిపోతున్నా అని చెప్తే 2 డేస్ నుంచే చాలా బాధపడ్డారండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చాలా ఏడ్చేశారనమాట. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత బాధ పడతాము అని చెప్పేసి నేనైతే అనుకోలేదన్నమాట. ఇంకా మా చిన్న చెల్లెలు అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటుంది కాబట్టి నేను రేపు వెళ్తున్నా అని చెప్తే మా చెల్లెలు అయితే ముందు రోజే వచ్చేసిందండి. సో వచ్చేటప్పుడు అయితే నా దగ్గర అయితే ఐబ్రోస్ చేసుకోవడానికి ఇలా బ్లేడ్ అయితే ఉంటుందండి. సో నీట్గా చేసేస్తుంది అనమాట తనైతే. ఇంకా నేను ఇంటికి వెళ్ళినా కూడా బయటికి వెళ్ళే అవకాశం ఉంటుందో లేదో ఇప్పుడే అనేసి చెప్పేసి నేనైతే ఇలా ఐబ్రోస్ అయితే చేయించుకుంటున్నానండి. సో చాలా మంచిగా రిమూవ్ అయిపోతుంది అనమాట ఈ బ్లేడ్తో. ఇంకా మా చెల్లెలకి అలవాటు ఉంది కాబట్టి మంచిగా నీట్గా అయితే చేసేస్తుందండి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేయించుకోవచ్చు అన్నమాట. సో ఇలా కొంచెం హెయిర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ ఆ హెయిర్స్ అనేది చిన్న చిన్నగా రిమూవ్ చేసేస్తుంది అనమాట దీంతో. సో ఇలా కొద్దిసేపు అయితే మేము బయట బాల్కనీలో కూర్చొని పిల్లలతో పాటే మేము కూడా చాలా ఎంజాయ్ చేసేసాము. ఇంకా మా చెల్లెలు కూడా అక్కడే ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేదండి. సో ఒక్కొక్క రోజు నాతో పాటే ఉండి ఇంకా తన కూతురుతో చాలా ఆడుకునే వాళ్ళం అనమాట. సో ఇలా అమ్మ వాళ్ళు కొంచెం షాప్కి వెళ్తారు కాబట్టి నేనైతే ఇంట్లో ఒక్కదాన్నే ఉంటానండి. సో అప్పుడు నాకు బోర్ కొట్టినప్పుడు మా చెల్లెలకి రమ్మంటే తనైతే వచ్చేదనమాట. సో ఇంకా రేపు వెళ్ళిపోతున్నా అని చెప్తే మళ్ళీ ఈరోజు రమ్మంటే వచ్చిందండి. ఆ రోజంతా మేమైతే పిల్లలం, నేను, మా చెల్లెలు ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేసామండి మేమైతే. ఇంకా రేపు వెళ్తా అని చెప్పేసి అదొక ఫీలింగ్ అయితే ఉండిపోయిందనమాట మనసులో అయితే. ఇంకా ఎంత బాధ అనిపించినా కానీ కొంచెం వాళ్ళతో పాటు మంచిగా ఉండాలి అని చెప్పేసి ఇంకా అలా ఉన్నామన్నమాట ఆ రోజంతా.
ఎంత తొందరగా గడిచిపోయిందో అసలు మేమైతే చెప్పలేమండి ఆ రోజైతే. ఇంకా చూడండి ఐబ్రో ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ స్కిన్ అయితే కొంచెము బ్లాక్ కలర్లో మారి ఆ స్కిన్ అనేది వెళ్ళిపోతుందండి. సో అది ఎలా జరిగిందో నాకు కూడా అర్థం కాలేదనమాట. సడన్గా చిన్నగా మరకొచ్చేసిందండి అదైతే 1 వీక్ నుంచి. ఇంకా చూడండి, నేను రేపు పొద్దున్న వెళ్ళిపోతా అని చెప్పేసి మా నాన్న అయితే నైటే చికెన్ తీసుకొచ్చాడండి. వచ్చినప్పటి నుంచి నేను 1 మంత్ నుంచి వచ్చినప్పటి నుంచి మా నాన్న అయితే డైలీ నా కోసం కీమా కానీ మటన్ కానీ తలకాయ కానీ తీసుకొచ్చేవాడండి. సో నాకు సర్జరీ అయింది కాబట్టి తొందరగా రికవరీ అయిపోవాలి అని చెప్పేసి మా నాన్న రెగ్యులర్గా నాకైతే మటన్ తీసుకొచ్చేవాడండి. ఇంకా నేను తినని రోజు మాత్రమే నేను స్కిప్ చేసేదాన్ని అనమాట. ఇంకా ఎంత వద్దన్నా కానీ ఉన్నన్ని రోజులన్నా తినేసి వెళ్ళు అని చెప్పేసి మా నాన్న అయితే తీసుకొస్తూ ఉండేవాడండి. ఇంకా మా బాబాయ్ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ అయితే కలిసి తింటున్నారండి. చూడండి, మా అమ్మ అయితే నైటు ఇంకా చికెన్ కర్రీ చేసేసి ఇంకా రైస్ అయితే వండేసిందనమాట. సో ఫస్ట్ అయితే పిల్లలకి పెడుతుందండి. ఇక్కడైతే బయట అయితే ఫుల్లుగా వర్షం, గాలి, ఇంకా కరెంటు కూడా అసలు లేదనమాట ఆ రోజు నైట్ అయితే. ఇంకా మా అమ్మ తొందరగా వంట చేసేసిందండి, చాలా వర్షం పడుతుందని చెప్పేసి. ఇంకా పిల్లలైతే పడుకుంటారు తొందరగా అని చెప్పేసి వాళ్ళకైతే ఫస్ట్ పెట్టేసిందండి అన్నం అయితే. వాళ్ళైతే అందరు కలిసి ఒకటేసారి తింటున్నారనమాట. ఇక్కడ చూడండి, మా చిన్న చెల్లెలు వాళ్ళ కూతురు అయితే వాళ్ళు తినేటప్పుడు మధ్య మధ్యలో వెళ్తుంది. అక్కడ బయట ఉరుములు మెరుపులు చూసి భయపడి చాలా ఏడ్చిందండి. ఇంకా మస్తు మేమైతే ఎంజాయ్ చేసేసామన్నమాట తనతోనైతే. ఇంకా నైట్ అయితే అలా గడిచిపోయిందండి. ఇంకా పొద్దున్న లేచేసరికి 9 o'clockకి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చేసాడనమాట. సో తీసుకెళ్ళిపోతున్నాడండి ఈరోజైతే. చూడండి, మా రీతు మేమందరం అయితే ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా చూడండి, మా నాన్న చాలా డల్ అయిపోయాడండి. మా నాన్న కానీ మా అమ్మ కానీ. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే కొంచెం అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ అప్పటికే మా అమ్మ చెప్తూ ఉన్నదన్నమాట, రేపటి నుంచి నా కూతురు ఉండదు, ఇంకా చాలా బోర్ కొడుతుంది, ఇంకా రితు ఉండదు, చాలా చాలా బోర్ కొడుతుంది, ఎలా ఉండేది అనేసి ఇంకా 2 డేస్ నుంచి చాలా ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళకు ఒకటేసారి నెలంతా ఉండి ఉండి వెళ్ళిపోయేసరికి మొత్తం ఇల్లంతా డల్గా అయిపోయినట్టు అనిపించిందండి వాళ్ళకైతే. ఇంకా మనసులో అదే పెట్టుకున్నారనమాట వాళ్ళు, రేపటి నుంచి ఎలా ఏంటి అనేసి. సో మా అమ్మ నాన్న రెగ్యులర్గా షాప్కి వెళ్తూ ఉంటారు కాబట్టి డైలీ నేను పిల్లలం అందరం ఉండేసే వాళ్ళం అనమాట ఇంట్లో అయితే. ఇంకా ఈరోజైతే అందరినీ మా అమ్మ అక్కడ షాప్కి తీసుకెళ్తుంది పిల్లల్ని. ఇంకా ఈరోజైతే తలుపుకు తాళం పెడుతుంది అనేసి చాలా బాధపడిందండి మా అమ్మ అయితే. ఈరోజు తాళం వేసే పని వచ్చింది నాకు, ఇన్ని రోజులు నా కూతురు ఉండేది ఇంట్లో అనేసి చాలా అంటే ప్రతి ఒక్క మూమెంట్ని గుర్తు చేసుకుంటూ మా అమ్మ అయితే ఏడ్చేసిందండి. ఇంకా మమ్మల్ని చూసేసి మా నాన్న కూడా చాలా ఏడ్చేసాడనమాట. అందరం కలిసి ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ షాప్కి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ మా అన్న ఫోటోకి ఇంకా దండం పెట్టుకొని నేనైతే అక్కడ నుంచి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇదండి వీడియో.